అవునండి, యేసు ప్రభు వారు చంటి పిల్లలకి కూడా స్తోత్రాలు సిద్ధం చేస్తాడు, బాలురు కూడా స్తోత్రాలతో నింపుతాడు. ఆమేన్. అవును కదా. ఇప్పుడు బాలురు ముఖాలు బాగుండాలి, చంటి పిల్లలు బాగుండాలంటే వీళ్ళకి ఎక్కువ ఏం నేర్పాలి మనం? తల్లిదండ్రులు పెద్దోళ్ళు, పిల్లలకి తెలియదు కదా, పెద్దోళ్ళు ఏం నేర్పాలంటే స్తోత్రములు నేర్పాలి, స్తుతులు నేర్పాలి, ప్రైజ్లాట్ నేర్పాలి. ఎప్పటికప్పుడు చిన్న వయసు నుంచి వాళ్ళకి అది నేర్పుతూ ఉండాలి, వందనాలు నేర్పుతూ ఉండాలి. అప్పుడు వాళ్ళు బ్రహ్మాండంగా ఎదిగేసరికల్లా మంచి పవర్ఫుల్ భక్తి పరులు అయిపోతారు. హల్లెలూయా. మనం నేర్పేమనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు కూడా స్తోత్రాలు చేస్తారు. ఉత్తనే చేస్తారా? కాదు. ఇక్కడ అంటున్నాడు కదా, బాలురెక్కి చంటి పిల్లలకి నోట స్తోత్రము సిద్ధింపజేస్తావు. హల్లెలూయా. అంటే స్టార్ట్ అవుద్ది వాళ్ళకి కూడా. చిన్నప్పటి నుంచి వాళ్ళకి నేర్పితే వీళ్ళు స్తోత్రాలు చేయడం వల్ల స్తుతి నీ స్థితిని మార్చ, పిల్లల యొక్క స్తోత్రములు వాళ్ళ స్థితులు మార్చుకుంటూ వెళ్ళిపోద్ది. హల్లెలూయా. బ్రహ్మాండమైన స్థితికి వెళ్తారు. అప్పుడు వాళ్ళు కూడా ప్రభువా నాకు ఈ మేలు జరిగితే నేను స్తోత్రం చేస్తా అంటారు. హల్లెలూయా. ఇక తెలియకోకుండా దేవుడు కూడా వాళ్ళ నోట స్తోత్రములను సిద్ధం చేస్తాడు. అప్పుడు వాళ్ళ ముఖాలు ప్రకాశమానగలుగుతాయి. హల్లెలూయా. అక్కడ దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగోలకి ముఖాలు ఎలాగ వెలిగినాయో అలాగా బాలురు యొక్క ముఖాలు ప్రకాశమానంగా ఉంటాయి. హల్లెలూయా. అలాగని మన పిల్లల యొక్క ముఖాలు బాగుండాలంటే లూకా సువార్త పది ఇరవై ఒకటి చూద్దాం. ఆ గడిలో యేసు పరిశుద్ధాత్మయందు బహుగా ఆనందపడి, తండ్రి ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతిని మరుగు చేసి పసిబాలురకు బయలుపరచునావని నిన్ను స్తుతించుచున్నాను. హల్లెలూయా. బాగా జ్ఞానులు అనుకున్న వాళ్ళకంటే, బబ్బులు వింటున్నావా, బాగా చదువుకున్న వారికంటే, మంచి మంచి ప్రవక్తలంటే ప్రవక్తల కంటే, పెద్ద పెద్ద అయ్యగారుల కంటే, పెద్ద అయ్యగారుల కంటే కూడా ఎవరికి మాకు చెప్పకోకుండా కూడా బాలురికి, చిన్న వయసు వాళ్ళకి చెబుతాడండి. హల్లెలూయా. వాళ్ళకే బయలుపరుస్తాడండి. ఎంత గొప్ప మనసు అండి. చిన్నపిల్లల్ని విడిచిపెట్టట్లే దేవుడు. పెద్దల్ని ఎలాగో ట్రాక్లో పెట్టేశాను కదా, పెద్దలు ఎలాగో లైన్లో ఉంటారు, వాళ్ళ జ్ఞానంతో ఉంటారు అని చెప్పేసి చిన్నపిల్లల్ని మాత్రం ముందు దుష్టుడు చిన్నపిల్లల్ని పట్టుకోవాలని చూస్తాడు, యూత్ని పట్టుకొని నాశనం చేస్తాడు. మన రాజేష్ అన్నాడు, మన మన ఉపవాస కూటాలు జరిగేటప్పుడు ఈయన స్వీట్కో దేనికో బయటకు వచ్చాడు. అంటున్నాడయ్యా, ఏంటయ్యా అసలు దారి పొడుగుద్ది బ్యానర్లేనయ్యా, దాడి పొదు పొడుగుద్ది అన్నీ ఏంటయ్యా శవాలేనయ్యా, అమ్మో భయం వేసిందే నాకు. నిజంగా మన మందిరంలో ఉండబట్టే హ్యాపీగా ఉన్నామయ్యా మనం మన పిల్లలు. హల్లెలూయా.
అందరూ చిన్న చిన్న వాళ్ళనే బ్యానర్లు పెట్టారయ్యా, చిన్న వయసు కుర్రోళ్ళనయ్యా. నిజమండి, ఎన్నో చూస్తున్నాం. అందుకని దుష్టుడు కూడా, దుష్టుడు చిన్న వయసు యవనస్తులను ఎత్తిపోవాలని వాడు ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. అందుకని చూడండి, మొన్న ఒక కుమార్తె చెప్తా ఉంది, రాజమండ్రి అంటే ఏదో ఫంక్షన్ ఏదో జరిగిందంట కదా, అక్కడికి ఏదో పెద్ద చేశారంట, అక్కడేదో అక్కడికి వెళ్తే ఇద్దరు కుర్రోళ్ళు చక్క బైక్ మీద వెళ్ళారు, చిన్న వయసు వాళ్ళు. ఎందుకంటే అంత దూరం వెళ్ళిపోతే నిజంగా యాక్సిడెంట్ అయిపోయింది. యాక్సిడెంట్ అయిపోయి చనిపోయాడు కుర్రోడు, పదిహేడు సంవత్సరాలు. ఆ తల్లి ఏడుస్తుందండి, ఆ తల్లి ఏడుస్తుంది, మామూలుగా ఏడవట్లా. మన విశ్వాసకి తెలిసినట్టండి ఆవిడ యొక్క కుర్రోడు. ఈ ఈ విశ్వాస చెప్తుంది, ఏడుస్తుంది, అయ్యా వాళ్ళని ఓదార్చలేకపోతున్నాం అయ్యా. కారణం ఏంటి? పదిహేడు సంవత్సరాల పిల్లాడు సినిమా ఫీల్డ్, సినిమా పిచ్చతో పడి పరిగెట్టాడు, ప్రాణాలు కోల్పోయాడు. దుష్టుడు చిన్న వయసు వాళ్ళని ఎక్కువగా టార్గెట్ చేస్తాడు వాడు. ఎందుకంటే రాబో భవిష్యత్తులు వీళ్ళు ప్రభు దేవుడు దేవుడు అని చెప్పేసి ప్రపంచాన్ని మార్చేస్తారని చెప్పేసి వాడు నరకంలో ఫస్ట్లోనే వేసేసుకోవడానికి చిన్న వయసులో టార్గెట్ చేస్తాడు. అందుకని దేవుడు ఏమంటున్నాడు, పెద్దలకి ఎలాగో అనుభవశాలులు అయిపోయారు కాబట్టి అని ముందు చిన్నపిల్లలకి అన్ని విషయాలను కూడా బయలుపరుస్తాడంట. హల్లెలూయా. చూడండి, మన పిల్లలు కూడా ఒక్కోసారి దర్శనాలు వస్తాయి, వాళ్ళు చెప్తూ ఉంటారు ఇలా కనపడింది అలా కనపడింది అంటే దేవుడు వాళ్ళకి బయలుపరిచాడు. కాబట్టి మన పిల్లలు బాగుండాలంటే వాళ్ళు ప్రవచనకర్తలయ్యి ఉండాలి. అందుకని మనం కూడా అయ్యా నాతో మాట్లాడు నాతో మాట్లాడి పెద్దోళ్ళ గురించి అనుకోకుండా పిల్లల గురించి కూడా, అయ్యా నా బిడ్డలతో కూడా నువ్వు మాట్లాడు ప్రభా, నా బిడ్డలు కూడా దర్శనాలు ఇవ్వయా, నా బిడ్డలు కూడా ప్రవచనాలు ఇవ్వు ప్రభా అని ప్రార్థన చేస్తే ఇవాళ వాళ్ళకు వచ్చిన ఆత్మీయ అనుభవం, వాళ్ళకి వచ్చిన ఆ కృప చేత రేపొద్దున దాని ద్వారానే వాళ్ళు కూడా హ్యాపీగా బతికేస్తారు, దేవునికి ప్రవచనాలు పొందుకొని. హల్లెలూయా. ఆ ప్రవచనాలు వాళ్ళు బతికిస్తారు రేపొద్దున. హల్లెలూయా. ఇంకా బిడ్డలు బాగుండాలంటే అది గలతీల సుందరిగా నాలుగు అధ్యాయం మూడు వచ్చిన చూద్దాం. గలతీలు నాలుగు అధ్యాయం మూడు వచ్చినండి. అటువలే మనమును బాలురమైనప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు లోబడి దాసులమై ఉన్నాం కదా. అవును కదా, చిన్నప్పుడు మనం కూడా లోబడలా అండి? అవునా కదా? చిన్న వయసులో అప్పుడండి మన ప్రభు తెలీదు, దేవుడు తెలీదు, ఆత్మ సంగతులు తెలియవు. తెలియక ఏం చేసాం? నానా రకాలైనటువంటి వ్యసనాలతో, నానా రకాల లోక మూలపాఠాలతో మనము నశించిపోయే స్థితిలో పడిపోయాం. అయిపోయింది మన బతుకు అనుకున్నాం. ఇక ఒక అయ్యగారి ద్వారానో, ఒక అమ్మగారి ద్వారానో, ఒక ఎవరిని విశ్వాస ద్వారా తెలుసుకొని ప్రభువులోకి మనం వచ్చి ఎప్పటికీ అప్పటికీ సగం జీవితం అయిపోతుంది. అప్పటికి యవన ప్రేమ అంతా అయిపోయింది. వచ్చాం ప్రభులోకి వచ్చి నిలబడిన తర్వాత మనం స్టడీ అయిపోయాం, మనకి బిడ్డలు ఇచ్చాడు దేవుడు. ఆ బిడ్డలకి మరి మన భవిష్యత్తు, మన పరిస్థితులు గతంలో ఎలా జరిగింది ఆ విషయాలు వాళ్ళకి కూడా జరగాల? జరగకూడదు. వాళ్ళు చిన్న వయసు నుంచి కూడా, చిన్నప్పటి నుంచి కూడా బాగుండాలి, ముఖాలు బాగుండాలి. అలా బాగుండాలంటే ఇక ఆ పాత మూల పాఠాలు లేసేది. కొంతమంది ఏం చెప్పారా, నేను అడ చేశాను రా, ఇటు చేశాను రా, నా చిన్నప్పుడు అడ చేశాను రా, ఇటు చేశాను అని చెప్తాను.
తర్వాత ఈడంటాడా, నువ్వు చేస్తే లేదు కానీ నేను చేసేది అంటాడు. అదేంట్రా నాకు దేవుడు అంటే తెలియనప్పుడు చేశాను, నాకు ఇప్పుడు తెలుసుకుంటాలయా. ఓ తండ్రి అట్టగానండి, పద్దాక నేను అప్పుడు అటు తిరిగాను రా, అటు తిరిగాను రా అని చెప్పేవాడు అంట. కుర్రోడు మరి అప్పుడు కుర్రోడలే, ఈడు కుర్రోడావు కానీ ఎన్నాడు చిన్నప్పటి నుంచి కుర్రోడు తిరగడం మొదలెట్టాడు. తిరగడం వల్ల ఏం ప్రాణం అయ్యానంటే దేవుడు ఊరుకోడరే, నేను శిక్ష తండ్రి, శిక్షించినప్పుడు వస్తా అప్పుడు. అదేంట్రా నేను తెలుసుకున్నాను. అవును నువ్వు ఎట్ట తెలుసుకున్నా అంటే తెలుసుకుంటా. అమ్మో ఈ రోజుల్లో అసలు పిల్లల్ని మనం మాట్లాడగలమా? ఎంతోడు కూడా మాట్లాడలేం. మా మిల్కీ చూడండి, ఆమెతో మాట్లాడగలవా మీరు? అసలు మేము మేము అడిగి అడిగిన దానికి సమాధానం అసలు లేటు ఉండదండి. అమ్మ తిన్నా అంటే తిన్నా అంటదంతే, వెంటనే చెప్పేస్తుంది అంతే. అమ్మ ఆచి వెళ్తున్నా, ఆచి అంటే ఆమె దృష్టిలో ఊరు అనమాట. అమ్మ ఊరు వెళ్తున్నా వస్తా అంటే వత్తా అంటది అంతే. అంటే అంత ఫాస్ట్ ఉంది ఇప్పుడు. ప్రియులారా, ఈ ప్రకారంగా కొన్ని జాగ్రత్తలు కూడా బిడ్డల విషయాల్లో మనం తీసుకోవాలన్నది అప్పుడు వాళ్ళ ముఖాలు కళగా ఉంటుంది. అదే కీర్తన గ్రంథం ఎనిమిదో అధ్యాయం రెండు వచ్చింది. కీర్తన గ్రంథం ఎనిమిదో అధ్యాయం రెండు వచ్చింది. శత్రువులను పగ తీర్చుకున్న వారిని మానిపేటకి నీ విరోధులను బట్టి బాలురు యొక్క చంటి పిల్లలకు మృతుల మూ స్తుతుల మూలన నీ ఒక దుర్గమును. అబ్బా అబ్బా అబ్బా. ప్రియులారా, ఈ వాక్యం మాత్రం మీరు ఎప్పుడు పెద్దలైన వారు గుర్తుపెట్టుకోండి. మీ పిల్లలు బాగుండాలి అని అంటే అండ్ దేవుడు మనకంటే ఒక దుర్గాన్ని నిర్మిస్తాడు. అంటే ఒక బలాన్ని, ఒక కొండగా మనకు దేవుడు ఉంటాడు. మన కోసం, మన ఇంటి కోసం, మన కుటుంబం కోసం ఆయన ఒక దుర్గమును నిర్మించాలంటే కొండలాగా మనకు అండగా బండగా ఆయన ఉండి మన చుట్టూ కూడా కంచి వేయాలి అని అంటే మన పిల్లలకి ఏమి నేర్పాలంటే స్తుతులు. హల్లెలూయా. స్తుతులు చెల్లించే మనసాక్షి పిల్లలకి నేర్పాలి. స్తోత్రం చెల్లించాలి. ప్రైజ్ లార్డ్, దేవ స్తోత్రం. ప్రార్థన నేర్పాలి పిల్లలకి. మనం కూడా స్తుతులు చేయాలి. మనము స్తుతులు చేస్తేనంట మన స్తుతులను బట్టి అవతల శత్రువు వాడు కూడా మన మీద ఆడు మారిపోయి వాడు కూడా స్తుతులు చెల్లిస్తాడంట. హల్లెలూయా. మరంతే కాకుండా మనకేం కాదు, వాడు పంపిస్తుంటాడు, ఆడు కూర్చొని మనం ఇక్కడ స్తుతులు చెల్లిస్తాం, ప్రార్థన చేస్తాం, మా పిల్లలు కూడా స్తుతులు చెల్లిస్తున్నారు అనుకో, అప్పుడు ఏమన్నా అయిద్దా? ఏం కాదు. ఆడు అక్కడి నుంచి పంపిస్తాడు అనుకో, వీళ్ళకి ఏం పడదు, ఇంకేం తగదు. తగలనప్పుడు ఆడనుకుంటే ఏంట్రా వీళ్ళకి ఎంత చేసింది, ఏం హోటల్ వీళ్ళు బ్రహ్మాండం తిరుగుతున్నారు. కారణం ఏంటి? నీవు నీ భార్య బిడ్డలో స్తుతులు చెల్లించడం ద్వారా. హల్లెలూయా. దేవుడు మీ కుటుంబానికి ఒక దుర్గమును స్థాపించి పెట్టాడు. హల్లెలూయా.
మంచి భక్తిపరుడు యోబు గారు. ఆయన మాత్రం మంచి స్తుతులు చెల్లించేవాడు. పొద్దున్న లేస్తే దేవుని దహన బలు కానీ ఏ విషయంలోనైనా మరి ఆ చుట్టుపక్కల అందరిలో ఆయనే భక్తిపరుడు. కానీ పిల్లల ఒక్కళ్ళు కూడా భక్తి ఉందా? లేదు. వాళ్ళు ఎంతసేపు తినటం, తాగటం, ఎంజాయ్ చేయటం. ఎందుకంటే వీళ్ళ నాన్నగారు సంపాదించాడు, యోబు గారు సంపాదించాడు బాగా డబ్బులు. ఆ డబ్బులను తీసుకోవటం వీళ్ళ ఇష్టానుసారంగా విందులు వినోదాలు చేయటమే కాకుండా మళ్ళీ గిఫ్ట్లు పంచుకుంటాం, ఒకళ్ళొకళ్ళు గిఫ్ట్లు ఇచ్చుకోవటం. గిఫ్ట్లు కూడా మామూలుగా మరి కోటేశ్వరులు గిఫ్ట్లు ఎలా ఉంటాయండి? అండ్ గిఫ్ కోటేశ్వరులు గిఫ్ట్లు అన్న ఏదో మనకులాగా బట్టలు, కర్చీపులు, ఈ వాటర్ బాటిల్ ఇస్తారండి గిఫ్ట్లు. వాళ్ళ గిఫ్ట్లు ఎలా ఉంటాయండి? అన్నీ బంగారు బంగారు ప్లేట్లు, బంగారు రింగులు, ఏంటిది కిరీటాలు, ఈ గిఫ్ట్లు వాళ్ళు. ఎందుకంటే బోల్డు డబ్బు ఉంది, యోబు గారు సంపాదించాడుగా. ప్రార్థన పెట్టుకోరు, ఉపవాసాలు చేయరు, వాళ్ళకి వాళ్ళకి అబ్బలా భక్తి లేదు, స్తుతులు చేయటం లేదు. ఇది చూసినప్పుడు యోబు గారికి బాధ కలిగి, వామ్మో నాయన ఏంటని యోబు యోబు భార్య అంట ఆ పిల్లల కోసం పొద్దున్నే లేచి దహనములు అర్పించండి అయ్యా, క్షమించయ్యా పిల్లలయ్యా, తెలియట్లేదు ప్రభు అని ప్రతిరోజు దహనబలు వేశాడు. ఏమన్నా ఉపయోగపడినాయా? ఆ దహనబలు ఏం ఉపయోగపడలా. అందుకని బైబిల్ అంటాడు కదా, మమ్మ చేస్తుందిలే, మా నాన్న చేస్తలే ప్రార్థన, వాళ్ళు చేస్తే మనకు పని చేస్తుందిలే, అది కొంతవరకే. ప్రతివాడు తమ సొంత రక్షణని కొనసాగించుకోవాలి. హల్లెలూయా. ఆయన ఇచ్చిన దహన బలులు వాళ్ళకి రక్షణకి ఏం ఉపయోగపడలా, అది కొంతవరకు ఉపయోగపడుతుందని వాళ్ళు కూడా గ్రహించలా. ఎంతకాలం మనం ఇలాగా మనం ప్రార్థన చేయకుండా, మన దేవుని స్తుతించకుండా అని అనుకోలా. మా నాన్న మా కోసం దహనములు ఎంతసేపు అండి, పద్దాక అదే పనే. దొంగతనం చేస్తున్నా ఆయన దహన బలి ఎత్తున్నాడు, నరహత్య చేస్తున్నా ఆయన దహన బలి ఎత్తున్నాడు, అండ్ దేవుని తిడితే ఆయన దహన బలి ఎత్తున్నాడు, పాపం చేస్తే దహన బలి ఎత్తున్నాడు. అంటే దీని అర్థం ఏంటి? ఆడెవడనంటే దేవుడు బొమ్మ దగ్గరికి, ప్రభు దగ్గరికి వెళ్ళి నుంచొని, అయ్యా అయ్యా దొంగతనాలకు వెళ్తున్నానే, నన్ను కాచి కాపాడయ్యా సాక్ష్యం చెప్తాను అనుకున్నాడు అంట. నన్ను కాచి కాపాడే సాక్ష్యం చెప్తాను అనుకున్నాడంట. ఇదా ఏదో ఒక రోజు అంటే ఒక రోజు అంటే పాపం ఏమన్నాడు, బైబిల్లో కూడా ఒక వాక్యం ఉంటుంది కదా, దొంగకి ఆకలేసి దొంగతనం చేస్తే ఫోన్లు అనుకుంటాడంట, కానీ ఇక అదే పనికి చేస్తే దొరికితే మాత్రం ఏడంతలు చెల్లించాల్సింది అంటాడు. అంటే దేవుడు కూడా దొంగోడు కూడా ఒక టైం ఒక ఒక్కరోజు అవకాశం ఇస్తాడనమాట. ఫోన్లే ఆకలేసింది కొనుక్కున్నాళ్ళే దొంగతనం చేశాడు, ఇక అదే పని అంటే ఊరుకోడుగా, ఆయన ఎట్టు ఊరుకుంటాడు? అలాగా ఈ పిల్లలు అలా చేయటం వల్ల పాపం ఆయన దహన బలు ఇచ్చాడు, కానీ ఆ దహన బలు వాళ్ళకి ఏమైనా ఉపయోగపడినాయా? అసలు అవి రక్షించలా. అందుకంటాడు, వేలాది కోడులు దహన బళ్ళు మీరు నాకు కనిపిస్తే అవి నాకు ఇష్టం అనుకుంటున్నారా? అవి కాదు, మీ హృదయం నాకు ఇష్టం అయ్యా అని అంటాడు. హల్లెలూయా. ఇక్కడ యోబు గారు, యోబు గారి భార్య మాత్రం దేవునికి బహు ఇష్టంగా బతికారు వాళ్ళు. అందుచేత వాళ్ళిద్దరు మాత్రం దేవుడు క్షేమంగానే ఉంచాడు, ప్రాణాలు తీలే వాళ్ళిద్దరు మాత్రం. పాపం వాళ్ళైతే పిల్లలైతే ఏమైపోయారండి, సుడిగాలితో ఎవరి కాళ్ళు వెళ్ళిపోయారు, చచ్చిపోయారు, లేరు అసలు వాళ్ళు. మళ్ళీ దేవుడు కొత్తగా కొత్త సంతానాన్ని ఇచ్చాడు ఆయనకి.
చూడండి, ఇది ఒక పెద్ద అసలు ఎంత బాధాకరమైన విషయం. అది తలుచుకుంటేనే ఆయన చరిత్ర చాలా వేదనకరమైన విషయం అనమాట. కారణం ఏంటంటే ఆ పిల్లలకి భక్తిని చూపించలేదు. అరే మీకోసం పద్దాక నేను ఎక్కడ ప్రార్థించాను, మీకోసం నేను ఎక్కడ పద్దాక ఈ రీతిగా దహన బలులు అర్పించను, మీరు ఏంటి మాకలదండ, మీరు చూడండి ప్రభు వైపు చేతులు ఎత్తండి అని అనగలిగాడా? అనలేడు. అనేటట్టుగా కూడా వాళ్ళు ఉండుండరు బహుశా. ఎందుకంటే ఈయన చూస్తే కుర్రోళ్ళు కూడా పెద్ద పెద్ద వయసు వాళ్ళు కూడా లేచి నమస్కారం చేసేవాడంట. కానీ పిల్లలు అంటారా? చూడండి, కొంతమందికి ఇంట్లో కూడా అండి బయటికి వెళ్తే మాత్రం వీధిలో పులి, ఇంట్లోకి వెళ్తే పిల్లి అయిపోతున్నారు. ఏంటనంటే ఎనరు, మాట అనరు, ఆ పిల్లలు ఎనరు. వీధిలో మొత్తం చెప్తారు, ఇంట్లో మాత్రం ఆడు ఎనడు. నిజమండి, అలా ఉండేవాళ్ళు ఉన్నారు లోకంలో. అదే పరిస్థితి పాపం యోబు గారిది. పోన్లే పిల్లల కోసం చేశాడు, కానీ అలా చేశాడు మంచిది, కానీ ఆయన అసలు చేయాల. ఏం చేయాలంటే పిల్లల్ని స్తోత్రాలు చెల్లింపజేయాలా, పిల్లలకి భక్తి నేర్పలా, ప్రార్థన నేర్పలా, దేవుని వైపు చూపించలా. అందుచేత వాళ్ళ జీవితాలు సుడిగాళ్ళతో వచ్చి లేచిపోయినాయి. అందుకని ప్రభు యొక్క బోధలో శిక్షలో పిల్లల్ని ఇప్పుడు కూడా చిన్నప్పటి నుంచి పెంచాలట. అది ఇర్మియా గ్రంథం యాభై ఏడో అధ్యాయం ఇరవై రెండు వచ్చింది చూద్దాం. ఇర్మియా గ్రంథం పిల్లల ముఖాల్లో ఆనందంగా ఉండాలంటే నీ వలన స్త్రీలను పురుషులను విరగొడుచున్నాను, నీ వలన ముసలివారిను బాలురును విరగొడుచున్నాను, నీ వలన యవనులను కన్యకలను విరగొడుతున్నాను, నీ వలన, నీ వలన, నీ వలన అంట. ఎవరి వల్ల? నీ వలన స్త్రీలను ఎరగొడుతున్నా, పురుషులను ఎరగొడుతున్నా, బాలురిని ముసలి వారిని ఎరగొట్టేస్తానంటే అక్కడ పైన ఉంటుంది, ఇంకా పై పైకి వెళ్తే మూర్ఖులు అని ఉంటుందండి. కాబట్టి గృహాల్లో కూడా మూర్ఖత్వం కలిగి ఉంటే పిల్లల యొక్క బాలురి యొక్క ముఖాల్లో వెలుగు కనబడనే కనబడదు. పిల్లలు బాగుండరు. దానికంటే తల్లిదండ్రుల యొక్క అండి దోషాలను బట్టి పిల్లల యొక్క ముఖాల్లో బాగుండరు. తల్లిదండ్రుల దోషాలు పిల్లల మీద మూడు నాలుగు తరాల వరకు ఉంటుంది. అందుకని పిల్లలు ఎప్పుడు కూడా క్షేమంగా వాళ్ళ ముఖాలు బాగుండాలి అని అంటే ఖచ్చితంగా తల్లిదండ్రులే క్షేమంగా ప్రభు యొక్క బోధలో నిలబడాలి. అప్పుడు ఆ పిల్లలు కూడా నిలబడతారు, అదే బాటలో వెళ్తారు. హల్లెలూయా. ఇంకా నెక్స్ట్కి వెళ్తే అదే విలాపవాక్యములు ఐదో అధ్యాయం పదమూడు వచ్చిన చూద్దాం. విలాపవాక్యములు యవనులు తిరుగు తిరుగటి రాయి మోసిరి, బాలురు కట్టెల మోపు మోయజాలక తిరగ అంటే తడబడిరి తడబడిరి. ఏమయ్యారంటే వీళ్ళు బాలురు కూడా కట్లు మోస్తున్నారంట. కట్లు మొయ్యి మొయ్యలేక ఏమైపోయారంట, తడబడిపోయి పడిపోతున్నారు కట్లు. మీకు తెలుసా, అహరోనయ్య గారికి పిల్లలు అక్కడ ఆ ఏరియా అంతా కూడా అడవిలోకి వెళ్ళి అడవిలో కట్లు మోసు కొట్టి ఎండు పొలాలు ఉంటాయి అన్నమాట. అడవిలో కదా పడిపోయి ఎండిపోతే ఆ పొలాలన్నీ కూడా ఏరుకొచ్చి వీళ్ళు ఇంత పెద్ద పెద్ద మోపులు కట్టేసి నెత్తిని పెట్టుకొని దగ్గర దగ్గర ఏడు కిలోమీటర్ కొండ ఇక్కడే కనపడుతుంది వాళ్ళ ఇంటికి. నడిస్తే ఏడు కిలోమీటర్లు, మళ్ళీ కొండ లోపలికి వెళ్ళాలి. వెళ్ళి ఆ కొండలు ఎగుడు దిగుడు ఎగుడు దిగుడు రాళ్ళు గుచ్చుకుంటున్నా ముళ్ళు గుచ్చుకుంటున్నా అలా వచ్చి ఎంత పిల్లలు అనుకుంటున్నారు, ఎంతెంత పిల్లలు కూడా ఎంత మోపిచ్చి వాళ్ళు వస్తే ఆ పొలాల మోపు అక్కడ ట్రైన్లు వేసుకొస్తే మళ్ళీ కాపు కాసుకోవాలి. ఎవరికి? టీసీలు పట్టుకుంటారు, పోలీసు వాళ్ళు పట్టుకుంటారు, ఫారెస్ట్ వాళ్ళు పట్టుకుంటారు. ట్రైన్లో వేయకూడదు. ఎరా ఎక్కడ అడుగు కొట్టేస్తున్నారా మీరని ఫారెస్ట్ వాళ్ళు కొడతారు వీళ్ళని. అలాగైనా సరే వాటిని తీసుకొని తీసుకొని వచ్చి ఇక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ట్రైన్ ఆగుద్ది అనమాట. స్టేషన్కి వెళ్ళే ముందు ఇక్కడ ఆగుతుంది ఈ కరకట్ట దగ్గర. అప్పుడు ఈ మూటలన్నీ ఈ కరక ఈ పొలాల మూటలన్నీ ఆ గుమ్మం నుంచి కింద పడేస్తారు. బయట పడేస్తే ఆ కట్టమ్మట ట్రైన్ వెళ్ళిపోయినాక ఒక్కొక్కళ్ళు అక్కడ మోపులు ఎత్తుకుని విజయవాడ మొత్తంలో తిరిగి అమ్ముకొని ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వస్తే అవి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టి ఆ ప్రకారం జీవన విధానం సాగిస్తారు ఆ ఏరియా అంతా. అక్కడ మన హరోనయ్య గారు ఉన్నాడు. వాళ్ళు కూడా పరిస్థితి బాగోనప్పుడు వాళ్ళ పిల్లలు కూడా అలాగే ఇస్తే మూర్చబడిపోయి మోషే అయితే చాలాసార్లు చిన్న పిల్లడు అండి ఆయన, మరీ పాప ఆయన కూడా వెళ్ళి తేవాల్సి, ప్రసంగం కూడా తేవాల్సి వచ్చేది. చిన్నపిల్లలు ఎంత ఎంత మోపులు వేసుకొని నెత్తి మీద తీసుకొచ్చి అక్కడ పడేస్తే ఆ పిల్లలు అవి తీసుకొచ్చి ఇక్కడ పడేస్తే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అయితే ఒక యాభై రూపాయలు వంద రూపాయలు కంటే ఎక్కువ వచ్చేది. ఈ లోపల టీసీలు పట్టుకుంటే వాళ్ళ సగం పోయి ఫారెస్ట్ వాళ్ళు పట్టుకుంటే మోకాళ్ళ మీద మోకాళ్ళ మీద కాళ్ళ మీద కాళ్ళ మీద కుట్టేవాళ్ళు లాఠీలు పెట్టి ఎంత బాధాకర విషయం. ఏమా ముప్పై ఏళ్ళు ఆ పిల్లల్ని పెట్టుకుని ఈయన కూడా వెళ్ళి కట్లు మోసుకొస్తే నేను నా కళ్ళారు చూశానండి, ముళ్ళు గుచ్చుకోవడం ఎంత బాధ. ఆ కట్ల మోపు ఏమిటిది? ఆ పిల్లలు కూడా మళ్ళీ ఇంటికి వస్తే తింటాకి సరిగ్గా జరిగేది కాదు. ఆ డబ్బులు ఎక్కడ సరిపోతాయండి? ఆ టికెట్ వాళ్ళకి, స్టేషన్ మాస్టర్లకి వాళ్ళకి వెళ్ళిపోయే డబ్బులు. మళ్ళీ ఆ అందరూ బెదిరింపులే, ఏ పదిరా అదే మూట తీసేస్తా, ఈ పుల్లలు కట్టి తోసేస్తా ట్రైన్లోంచి అనేవాళ్ళు. మేము కళ్ళారా చూసాను ట్రైన్లో వస్తూ. మరి ఇంటికి వస్తే కారం గడ్డలు తినాలి. ఓ రోజు అంటే నాకు మోషే చెప్పాడు, అవి మొయ్యలేక ప్రసంగికుడు అనేవాడు. ఆ యొక్క ఇంటి ఆ ఇంటికి ఇంటి మధ్యలో సందులో సూరు ఉంటే ఆ సూరు మధ్యలో కూర్చొని ఏడ్చేవాళ్ళు అంటే వీళ్ళిద్దరు, ఏంటి మనం ఇంతేనా మన బతికని. అలాంటి వాళ్ళు వాళ్ళని చూసి ఈయన బాధపడేవాడు. అప్పుడు రోజు ఆరుణ్య గారు వచ్చి ఏడ్చాడు, అయ్యా పిల్లలకి నేను అన్నం పెట్టలేకపోతున్నాను, ఆ అడవి ప్రాంతంలో ఉండిపోతున్నాను, అక్కడ ఈ పిల్లల కట్లు మోపిసి తీసుకొస్తున్నా, నేను ఒక్కోసారి వెళ్ళలేకపోతున్నాను. ఒకళ్ళు నేను వెళ్తే ఒకటి జరిగింది, ఈయన కట్లు కోసేస్తే ఈయన కంటి కొట్టిందండి, కర్ర కొట్టినప్పుడు ఈ కన్ను పోయింది అరుణ్య గారిది. ప్రభా ఏంటనంటే నువ్వు కట్లు కొడతాకి వెళ్ళలేదు, మరి పిల్లల్ని ఎలా పోషించాలి? పిల్లలు అప్పుడు బయలుదేరేవాళ్ళు, నేను మేము వెళ్తామని. సేవ లేదు.
ఇది కాదయ్యా. ఇప్పుడు ఏమంటున్నాడు, కట్టెలు మోయవారి పిల్లలు బాలురు తడబడుతున్నారు. కట్టెలు ఏం మోస్తారండి పిల్లలు? నాయన, ఈ విలాప వాక్యంలో ఉన్న భాష, విలాప వాక్యంలో ఉన్నది ఏంటో తెలుసా? ఎందుకు ఈ పిల్లల పసి పిల్లలు కూడా కట్లు మోసి పనులు చేయాల్సి వస్తుంది అనే దానికి వెళ్తే అక్కడే విలాప వాక్యం ఉంది. ప్రార్థనకు రారు, ప్రార్థన చేయరు, ఉపవాస ప్రార్థన చేయరు. ఇక కమాన్, ఇక రండి. అంత పొరలున్న పెళ్ళి పెళ్ళి ఏంటి రాజుగారు కూడా అందరూ చేయాలి, దిగి రావాలి, పెళ్ళి కొడుకు కూడా రావాలి. ఉపవాస ప్రార్థన చేయండి. నీ పసిపిల్లల కొరకు రేయి మొదటి జామున ప్రార్థన చేయండి, విజ్ఞాపన చేయండి, ఉపవాస ప్రార్థన ప్రార్థన చేయండి. అప్పుడు బాగుంటారు, మూర్చపోకుండా ఉంటారు. అప్పుడు చెప్పా, అయా ఇది కాదు, పిల్లలకి ప్రార్థన నేర్పు, నువ్వు కూడా ప్రార్థన బలపడు, ఉపవాస ప్రార్థన బలంగా చేయి, కన్నీటి ప్రార్థన చేయి, టైం పెట్టుకుని గంట ప్రార్థన చేయి. అలాగనయ్యా ఎప్పుడైతే అలా చేయటం మొదలెట్టారో ఆ పిల్లలకు కూడా భక్తి బాగా అబ్బేసింది. ఈయన గారు ప్రార్థన చేయడం మొదలెట్టాడు. ఇప్పుడు కట్లు మోయట్లాళ్ళు, హల్లెలూయా. ఇప్పుడు కట్లు మోయట్ల హ్యాపీగా రాజాలాగా బతుకుతున్నారు. ఆమేన్. యేసు రక్తమునకే ప్రార్థన. పిల్లలు బాగుండాలి. చిన్న చిన్న పిల్లలప్పుడే వాళ్ళ బానిస జీవితంలాగా వాళ్ళకి వర్క్, వాళ్ళకి పనులు పెట్టేసి పనులు పడేసేసి వాళ్ళు మోర్చిపోయేటట్టుగా కాకుండా వాళ్ళు చక్కగా వాళ్ళ ముఖాలు బాగుండాలంటే ఆ పిల్లలకి ఉపవాస ప్రార్థనలు నేర్పాలి, ఉపవాసాలు నేర్పాలి.